హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెలంగాణలో కరెంటు బిల్లు కట్టడం ఎలా అనేది చాలామందికి ప్రశ్నగా మారింది. చాలామంది సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫోన్పే, జీపే వీటిలో పేటిఎంలలో కట్టడం కుదరట్లేదు కాబట్టి మీరు గూగుల్లోకి వెళ్ళి, అంటే ల్యాప్టాప్లో కానీ ఎందులోనైనా ఫోన్లో అయినా కూడా మీరు డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళి TGSPDCL అని టైప్ చేయండి. ఇక్కడ ఇలా టైప్ చేస్తే గూగుల్లో మనకి ఏమొస్తుందంటే సెర్చ్ బార్లో ఇలా వస్తుంది. కింద టీజీఎస్పీడీసీఎల్ బిల్ పేమెంట్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే select the any payment gateway to make a payment అని నేను ఆల్రెడీ చేశాను. మళ్ళీ చేసేటప్పుడు రికార్డ్ చేయలేదు కాబట్టి మళ్ళీ తర్వాత చేసి చూపిస్తున్నాను మీకు. బిల్ డెస్క్ అని ఉంది కదా, దీంట్లో చేశాను నేను. ఇందులో ఎందులోనైనా చేయొచ్చు. నేనైతే బిల్ డెస్క్ చేశాను కాబట్టి మీరు కూడా బిల్ డెస్క్ అనేది సెలెక్ట్ చేసుకోండి. బిల్ డెస్క్ ఇగో ఇలా వస్తుంది. ఈ కాలం ఓపెన్ అయిన తర్వాత ఇది పోస్ట్ పెయిడ్ సర్వీస్ అని ఉంది కదా, అలాగే ఉంచాలి, ప్రీపెయిడ్లోకి వెళ్ళొద్దు. ఇక్కడ యూనిక్ సర్వీస్ నెంబర్ అని మన దాంట్లో కరెంటు బిల్లులో ఉంటుంది, అది మాత్రం టైప్ చేయాలి. యూనిక్ సర్వీస్ నెంబర్ అని ఉంది. మనకు వచ్చిన కరెంటు బిల్లు వచ్చేసి యుఎస్సి అని ఉంటుంది, యుఎస్సి. సో అది టైప్ చేస్తే మీకు వస్తుంది. నేను కూడా టైప్ చేస్తున్నాను. సో టైప్ చేసిన తర్వాత మన ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. ఏదో ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చేయాలి. ఏదో ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చేసి మేక్ పేమెంట్ అని కొట్టాలి. Make payment. So ఇక్కడ నాది పేమెంట్ అయిపోయింది. నో బిల్స్ పెండింగ్ అని వస్తుంది. సో పేమెంట్ అయిపోయింది కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ వస్తుంది. మనం ఎట్లా స్కాన్ చేసేది ఉంటుంది కదా, అప్పుడు ఆ క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మీరు జస్ట్ స్కానర్ ఓపెన్ చేయాలి. ఏది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏదన్నా ఓపెన్ చేసి దాన్ని స్కాన్ చేస్తే మీకు స్కాన్ చేసి బిల్లు చేసేయడం అంతే. మనం కిరాణా షాపులలో అక్కడిక్కడ స్కాన్ చేసి బిల్ బిల్ పే చేస్తాం ఎలాగో అలా చేసేయాలి. చేసేస్తే మీకు ఇక్కడ పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది, క్లియర్ అయిపోతుంది. సో చాలా ఈజీ అనమాట, పెద్ద టెన్షన్ పడద్దు. ఇంటర్నెట్ సెంటర్లకి లేదంటే కరెంట్ బిల్లు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు. ఇది చూసేసి కట్టేసేయండి. Thank you. ఇది ఇంకా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా వేరే వాళ్ళకు షేర్ చేయండి.